Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే mutton curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తక్కువ మసాలాలతో పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే mutton gravy కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని తర్వాత ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ బాగా మగ్గడానికి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఒక 500 గ్రామ్స్ వరకు మటన్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మటన్లోని వాటర్ బయటకు వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలండి. వాటర్ బాగా బయటకు వచ్చేసినాయి కదా, ఇప్పుడు ఒక 2 స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి లిడ్ని క్లోజ్ చేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత నాకు 5 విజిల్స్ వచ్చేసినాయి. తర్వాత మటన్ కూడా బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగా mutton masala యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, అంతే, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. మటన్ ఎప్పుడు వేసినా కుక్కర్లోనే వండుకోవాలండి, లేదంటే ముక్క గట్టిగా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తినాలంటే మటన్ బాగా కుక్ అవ్వాలి. అందుకని ఎప్పుడు చేసినా నేను కుక్కర్లోనే మటన్ కుక్ చేసుకుంటాను. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే mutton curry రెడీ అయిపోయిందండి. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.